రాష్ట్రాన్ని అప్పులి ఊబిలో కూరబెట్టేసి రాష్ట్రాన్ని ఇరవై సంవ ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసి.
పచ్చకామరిలోనికి పచ్చగానే లోకమంతా కనిపిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి దోపిడీదారుడు.
కడప అంటే దేవుని గడప అంటారు. ఆ గడపకి ఈ పసుపు అలంకరించిన అందంగా ఉంది ఈరోజు కడప. అది పసుపు సైన్యం అంటే.
chandrababu నాయుడు గారి క్యారెక్టర్ ఎలాంటిది అనేసి నాలుగైదు సార్లుగా సీఎంగా ఆయన గెలిపించుకుంటున్నారంటే ప్రజలు సొంత నియోజకవర్గం రావాలంటే కూడా ఆటంకాలు సృష్టించి అనేక ఇబ్బందులు పెట్టించి కేసులు పెట్టించి ఈ రోజు మా పైన కూడా పద్దెనిమిది కేసులు పెట్టారంటే ఏ క్యాడర్ ముందుకు వస్తే వాళ్ళ మీద.
కూటమి అధికారంలోకి వచ్చాక ఎలా ఉంది పరిపాలన?
కూప కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతనే ప్రతి ఒక్క సంక్షేమం బాగానే ఉందమ్మా. ఇంతకు ముందు అయితే మామూలుగా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మాకు అన్ని జిల్లాలు బాగానే అభివృద్ధి చెందింది. కానీ కూటమి వచ్చిన తర్వాత అన్ని జిల్లాలు అభివృద్ధి చెందుతూ మేము ఈ కూటాన్ని కుప్పం నుంచి వచ్చాము. పలమనేరు నియోజకవర్గంలో కూడా అన్ని ప్రాంతాల్లోనే భేదం లేకుండా బాగా డెవలప్ అవుతా ఉంది. కాకపోతే నిధులు లేనందువల్ల కొద్దిగా వెనకబడతా ఉంది. కానీ మనకు కావాల్సింది ముఖ్యంగా ఇప్పుడు ఏం కావాలంటే పోలవరం కావాలా. సంక్షేమాలు కొద్దిగా లేట్ అవుతూ ఉన్నాయి. కాకపోతే మనకు అమరావతి లేదు కాబట్టి ధీటుగా సాటి లేని విధంగా డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది. ఒకప్పుడైతే కుప్పంనే మా అండ అన్నారు. ఈ రోజు కుప్పం నుంచి కడప కాదు గడపలాగా చేసుకొని కడప కూడా మాకి టీడీపీకి అండగా చేసుకొని ఈరోజు ముందుకు సాగుతూ ఉన్నామని మేము సంతోషంగా ఆనందిస్తూ ఉన్నాం mahanadu కి. ఇది మా అభిప్రాయం.
సూపర్ సిక్స్ పథకాల గురించి మీ అభిప్రాయం ఏంటి?
సూపర్ సిక్స్ పథకాలు కూడా బాగానే ఉన్నాయి, కానీ కొద్దిగా లేట్ అయ్యే కారణం ఏమంటే బడ్జెట్ లోటు వల్ల కొద్దిగా లేట్ అవుతా ఉంది. కానీ చెప్పింది చేస్తారనే నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉండాలి కాబట్టి చేసి తీరుతారని నమ్మకంగా ఉన్నాం మేమైతే.
ఈ అలాగే ఇప్పుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో రాక్షస పాలన నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగంలో అని చెప్పి అంటూ ఉన్నారు, దాని గురించి ఏమంటారు?
తెలియని వాళ్ళు భయపడే వాళ్ళు చెప్పుకుంటారే కానీ ఆయన ప్రజా యువగళం పెట్టినాడు కదా, అందరికీ దగ్గర తెచ్చుకొని ఏం కోరికలు ఉన్నాయి తెలుసుకున్నాడు, కనుక్కున్నాడు, రెడ్ బుక్ రాసింది వాస్తవంగా నిరూపిస్తాడు. చేతకాని వాళ్ళు చెప్తారే కానీ ఈయన గుర్తు లేకుండా ఉంటుంది. రెడ్ బుక్ రాసుకొని నేరుగా ప్రవర్తించి నేరుగా ఉండే కోరికలన్నీ ఎవరు సమస్య ఉందని రాసి పెట్టుకొని చేస్తా ఉన్నాడు. రాక్షస పాలన వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళకి ఆ అవగాహన ఉంది. ఇది ప్రజల పాలన కాబట్టి ప్రజలు ఏం చెప్తారు రాసుకుంటే, ఈరోజు చెప్తే రేపు మర్చిపోయేవాళ్ళు, రాసుకుంటే గుర్తుంటుంది, నైట్లో చదువుతాడు, పగుల్లో దాన్ని ఏం చేయాలా డిసిషన్ తీసుకుంటా ఉన్నాడు. చేతకాని వాళ్ళు చెప్పింది రా రాక్షస పాలన, కానీ రాక్షస పాలన వాళ్ళు ఆ వేలో వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు అట్లా చెప్పినారు.
కొడాలి నాని, వల్లభనేని వంశీ అరెస్టుల గురించి ఏమంటారు?
వాళ్ళు అరెస్ట్ తప్పులు చేసినారు కాబట్టి అరెస్ట్ కాకుండా తప్పింది కాదమ్మా.
అంటే అక్రమ అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపు చర్యలు అని అంటున్నారు కదా.
వాళ్ళు అట్లా చేసినారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మా పైన వేస్తూ ఉన్నారు, ఈ పార్టీ పైన వేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మనం ఎవరు చెప్పినా చిట్టు ఉండాది, అధికారులు ఉన్నారు, వాళ్ళు చెప్తే వీళ్ళు చేస్తారు కదా, వాళ్ళు చేయకుండా ఉండేదేం లేదు, జనాలు తెలియకుండా ఉండేదేం లేదు కదమ్మా. ఇక్కడి నుంచి ఉన్నారు, అక్కడ పోయినారు, సంపాదించే అవినీతి చేసినారు, అరెస్ట్ అవుతా ఉన్నారు.
అది మా అభిప్రాయం.
కూటమి అధికారంలోకి వచ్చాక ఎలా ఉందండి?
ఆ బ్రహ్మాండంగా మేము హిందూపురం నియోజకవర్గం అండి, ఓటమరిగిన ఊరు హిందూపురం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం పార్టీ స్థాపించిన నుంచి ఇప్పటివరకు కూడా ఓటమరిగిన ఊరు హిందూపురం. తెలుగుదేశం పార్టీ కీర్తి ప్రతిష్టల కిరీటంలో మాలిన మాణిక్యం హిందూపురం నియోజకవర్గం. ఇంతవరకు ఓటమి చవి చూడనేది నందమూరి బాలకృష్ణ గారు మూడు సార్లు ప్రాతినిధ్యం వహిస్తూ ఇప్పుడు మనకు శాసనసభ్యులుగా నందమూరి బాలకృష్ణ గారు, పద్మభూషణ్ బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మేము ఈ mahanadu కోసం దాదాపు అరవై డెబ్బై వెహికల్స్లో బస్సుల్లో మేము రాత్రి బయలుదేరి వివరాలు వచ్చాం జరిగింది. పసుపునాడు పసుపు mahanadu అంటే పసుపునాడు పండగ పెద్ద ఎత్తున మేము హిందూపురం నుంచి మా బాలయ్య బాబు గారి నాయకత్వంలో ఇక్కడ రావడం జరిగింది.
ఆయన అందుబాటులో ఉంటారా? ప్రజల సమస్యలు తెలుసుకుంటారా?
తప్పకుండా ఎప్పటికీ నిరంతరం అందుబాటులో ఉంటాడు, వస్తుంటాడు, ప్రజల్లో మాట్లాడుతుంటాడు. ఒక పదహైదు రోజుల కింద వచ్చాడు. వచ్చి అనేక పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా పౌర సన్మానం చేశాము. దాదాపు ఒక వేలాది మంది కూర్చొని వేల మందితో బహిరంగ సభ నడప నడపడం జరిగింది. బాలయ్య గారు ఎప్పుడూ ప్రజల్లో అందుబాటులో. దాదాపు ఈరోజు నూట ముప్పై ఆరు కోట్ల తోటి నీటి నీటి కోసం నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తొంభై మూడు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. హిందూపూర్ ఎక్కడున్నా, తాను ఎక్కడున్నా హిందూపూర్ అభివృద్ధిని ఎప్పటికీ మర్చిపోకుండా హిందూపూర్ ప్రజలకు కావలసినటువంటి అన్ని యొక్క మౌలిక సదుపాయాలు కూడా బాలకృష్ణ గారు కల్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన మాకు ప్రాతినిధ్యం వహించడం వల్ల హిందూపురానికి ఒక గుర్తింపు ఉంది. అందుకు ముందు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం తెలుగుదేశం పార్టీని స్థాపించిన తెలుగుదేశం నందమూరి తారక రామారావు గారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రిగా అధిష్టానం అంది అధిష్టానం అధిష్టానం జరిగింది. ఆ తర్వాత హరికృష్ణ గారు అక్కడ హిందూపురం నుంచి గెలుపొందడం జరిగింది. ఆ విధంగా నందమూరిపురం, హిందూపురం అంటే నందమూరిపురం, నందమూ నందమూరి వారిపురం కాబట్టి వారి మా నియోజకవర్గము ఒక ప్రత్యేకం. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కింద మా హిందూపురం నియోజకవర్గం, ఎందుకంటే ఇప్పటి వరకు ఓటమి కంచికోట హిందూపురం కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అన్న తెలుగుదేశం పార్టీ పట్ల అభిమానము ప్రాణం. బాలయ్య అంటే మాకు ప్రాణం, బాలయ్య అంటే మా మాకు బలం, బాలయ్య మా ఆత్మవిశ్వాసం, బాలయ్య మా జీవితం, బాలయ్య మా ఊపిరి.
సూపర్ సిక్స్ పథకాల గురించి మీ ఒపీనియన్ ఏంటి?
chandrababu నాయుడు గారు ఎటువంటి పథకం, ఎటువంటి విధానాలు అవలంబించినా కూడా అది ప్రజారంజకమైన ఉపయోగ ఉంటాయి. ఒక పక్క కార్యకర్తల కార్యకర్తల కోసం, మరోపక్క ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రూపురేఖలు మార్చిపోతున్నారు బాబు గారు. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రం వైపు ఈరోజు పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రం వైపు ఇప్పుడు చూస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం అంటే వద్దురా బాబు అన్న పారిపోయినటువంటి పారిశ్రామికవేత్తలు ఇప్పుడిప్పుడే బాబు గారి చొరవ వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు ఎడుతాను. సూపర్ సిక్స్ విధానం అనేది అద్భుతము, ఇది ఒక చరిత్ర. రానున్న రోజుల్లో సూపర్ సిక్సే భవిష్యత్తులో మనకు ఇంకా అధికారం తీసుకురావడానికి ఒక అవకాశం ఉంటుంది.
అంటే నేను అధికారంలోకి వచ్చింటే వాటికి నేను ఇచ్చిన పథకాలన్నీ హామీ హామీలన్నీ అమలు చేసేద్దును, వీళ్ళు ఇంకా అమలు చేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఐదు సంవత్సరాలు ప్రజలు చూసి ఎన్ని సీట్లు ఇచ్చారో చూశారు. రాష్ట్రాన్ని అప్పులి ఊబిలో కూరబెట్టేసి రాష్ట్రాన్ని ఇరవై సంవ ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసి ఇవాళ కల్లిబొల్లి మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మరు. ఈరోజు లక్షలాది మంది కేవలం అభిమానం మీద. ఈరోజు చూడండి, కడప అంటే
ఈ mahanadu కూడా కేవలం కల్పితం, అసలు ఎంటీ చైర్లు ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అయిన అడ్డా ఈయన అడ్డా అని చెప్పుకుంటున్నాడు. ఎక్కడ చూసినా పసుపు తోరణాలు కలకల్లాడుతాను. కడప అంటే దేవుని గడప అంటారు. ఆ గడపకి ఈ పసుపు అలంకరించిన అందంగా ఉంది ఈరోజు కడప. అది పసుపు సైన్యం అంటే తెలుగుదేశం అంటే. తెలుగుదేశం గురించి ఎవడైనా తక్కువ అంచనా వేస్తే ఈరోజు కడప నగరానికి వచ్చి చూస్తే వాళ్ళ కళ్ళు ఏమవుతాయో తెలియదు. ఆ విధంగా కళ్ళు బైర్లు కమ్మిపోతాయి. ఆ విధమైనటువంటి మా కార్య మా మా సైన్యం, మా కార్యకర్తలు, మా బలం ఇవాళ వేల లక్షలాదిగా తరలి వస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా పసుపుమైంది గడపలో ఒక చరిత్ర. ఇంతకుముందు ఎవరు ఏ పార్టీకి రాని జనం ఇవాళ mahanadu కు జనం వస్తున్నారు.
ఈ వల్లభనేని వంశీ కొడాలి నాని అరెస్టుల వెనకాల కుట్ర ఏమన్నా ఉందంటారా?
చట్టం చట్టం ఎవరు చేసినా తప్పు వాళ్ళు అనుభవించక తప్పదు. చట్టం దృష్టిలో అందరూ సమానమే. చట్టం పని తను చేసుకోతాడు. అది ఇది కుట్ర కుట్రపూరితమైతే కాదు సమస్య. ఎవరు చేసింది వాళ్ళు అనుభవించక తప్పదు.
ఎలా ఉందండి కూటమి అధికారంలోకి వచ్చి?
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చాలా ప్రశాంతంగా ఉన్నారండి. ఎందుకంటే గతంలో మనం అనుభవించాము అరాచకమైనటువంటి పాలన నడుస్తా ఉండింది. దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి అవలంబించిన విధానం సరిగా లేదు, ఆయనకు పరిపాలన తెలియదు. ఇంకో విషయం అంటే అడ్మినిస్ట్రేషన్ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం గమనిస్తే ప్రజా సంక్షేమం కోసం ఎన్నో పథకాలు వదిలినారు. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ అంగన్వాడీలు రకరకాలుగా అదే పొదుపు సంఘాలని రకరకాలుగా నందమూరి తారక రామారావు గారు ఏదైతే మనకి ఇచ్చారో దాని ప్రకారమే ఆయన ముందుకు నడుచుకుంటూ వెళ్ళినటువంటి సందర్భాలు మనం గమనిస్తున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి చట్టం తెలియదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే భారత రాజ్యాంగము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఇస్తే ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా ఈరోజు రాష్ట్ర పరిపాలన నడిపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనకు అసలు ఆయన సీఎంకి అర్హుడా అనేది ఆలోచన వస్తుంది ఒక్కొక్కసారి. చట్టం తెలియని వాడు రాజకీయం ఎట్లా చేస్తాడండి? ఈరోజు దళితుల పైన దాడులు చేస్తున్నారు, దళితులను అవమానపరుస్తున్నారు, దళిత డాక్టర్ల పైన రకరకాలుగా విమర్శించినారు, జడ్జిల పైన కూడా అసలు న్యాయాన్ని చెప్పే జడ్జిని కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు రాష్ట్రాన్ని ముక్కలు చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు పరిపాలన సరిగా చేసే కాకుండా చేసినారు అనమాట. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు తనకు తెలిసినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఆధారంగా ఈరోజు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రం మంచిగా ముందుకు వెళ్తుంది, అన్ని విధాల అభివృద్ధి రంగంలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అమరావతి పోలవరం ఐదేళ్లలో కంప్లీట్ చేస్తాను అని అంటున్నారు, కంప్లీట్ అవుతుందంటారా?
ఆల్రెడీ ఆల్రెడీ వర్కులు నడుస్తా ఉన్నాయండి. దానికి కూడా ఆల్రెడీ డిపిఆర్ రెడీ అయింది, దానికి వర్కులు అవి ప్రాసెస్ లో ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మా నాయకుడు ఏదైతే చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తారు, కంప్లీట్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
మూడు పార్టీలు ఏకమై కూటమిగా నిలబడ్డాయి, ఇది ఇలాగే కొనసాగుతుంది అంటారు? ఏదన్నా చిచ్చులు అది విడిపోవచ్చు అంటారు?
హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇలాగే కొనసాగుతున్నాను. ఎందుకంటే వాళ్ళ మధ్య సయోధ్య ఉంది కాబట్టి కూడా ఈ రోజు కూటమిగా ఏర్పడి ముందుకు వెళ్తున్నారు. లేని పక్షంలో అదేవిధంగా ఎందుకంటే ఈ రోజు మూడు పార్టీలు ఏకమైనాయంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా రాష్ట్రాన్ని ఆ భ్రష్టు పట్టించాడు. మీరు ఆలోచన చేయండి, వాళ్ళు మూడు పార్టీలు ఎందుకు ఏకమయ్యారు? మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలా? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకే మాట చెప్పారు, రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే బాగా అతను చేసినటువంటి అరాచకాలను ఎత్తి చూపించాలా. అతను చేసిన పిఠాపురంలో కానివ్వండి, అది అనవసరంగా అంబేద్కర్ విగ్రహాలు తొలగించడం కానీ రకరకాలుగా ఈరోజు ఇబ్బందులు గురి చేస్తున్న సందర్భాలను గమనిస్తున్నాము. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటికి కూడా విడిపోతుంది, అందరూ కలిసి ముందుకెళ్తాం. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే హిందూపూర్ నియోజకవర్గంలో మా శాసనసభ్యులు గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ ఏది చెప్పినా కూడా తప్పకుండా మేము తూచా తప్పకుండా పాటిస్తాం, ముందుకెళ్తామని చెప్పి సందర్భం తెలియజేస్తాను.
కుప్పం Star sir constituency.
కుప్పం. Okay, ఎలా ఉంది మీ కుప్పంలో? ఎలాంటి అభివృద్ధి అనేది కూటమి అధికారంలోకి వచ్చాక కొనసాగుతుంది?
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశారు, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. సారు వస్తూనే ఫస్ట్ పునర్నిర్మాణాన్ని ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత కుప్పంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పరుగున పడతా ఉన్నాయి. అన్ని వ్యవస్థల్లోనూ కూడా మార్పులు వస్తూ ఉన్నాయి. రాబోయే రోజు ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఈ కుప్పం కానీ రాష్ట్ర ప్రభు రాష్ట్రం కానీ మొత్తం మార్పు చెందుతుందా, రాజధాని ఎప్పుడు పూర్తవుతుందా, పోలవరం ఎప్పుడు పూర్తవుతుందా, అన్ని యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. సార్ అనౌన్స్ చేసేసారు ఆల్రెడీ, మనం సూపర్ సిక్స్ కూడా అనౌన్స్ చేశారు, నేను చూసాము. త్వరలో రెండు మూడు నెలల్లోనే అన్ని కార్యక్రమాలను అమలు చేస్తూ, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ కుప్పం రాష్ట్రంలోనే దేశంలోనే మొదటి స్థానాన్ని తీసుకోపోవాలా రాష్ట్రాన్ని అనే ఒక తపంతో చంద్రబాబు నాయుడు మా నాయకుడు, మా దేవుడు, కుప్పం ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా కుప్పం ప్రజలంతా కూడా ఎప్పుడు ఎదురు చూస్తుంటాం. ఆయన నిన్న మొన్న మొన్నే గృహప్రవేశం కుప్పంలో ఒక కొత్త ఇల్లు నిర్మాణం చేసి గృహప్రవేశంగా చేశారు. గృహప్రవేశం మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చారు. కుప్పం ప్రజలంతా కూడా దాదాపు యాభై వేల మంది ఆ గృహప్రవేశానికి అటెండ్ అయ్యి కుప్పం ప్రజలు ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన్ని మా మా దేవుడు మా ఊరికి మా ఊర్లోనే ఉండడానికి వచ్చాడు అనే ఒక సినిమాలో ఉంది ఆ పాట మాదిరిగా మా ప్రజలంతా భావించి చంద్రబాబు నాయుడు మా దగ్గర ఉండడానికి వచ్చారు. ఎప్పుడు వచ్చినా నా ఇల్లు ఉంది కుప్పంలో, నేను ఎప్పుడు ఉంటాను, నాకు ఇల్లు లేదంటారు కదా, నాకు ఇల్లు లేదు కదా, ప్రజలందరూ నా ఇల్లే, ప్రజల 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 యొక్క ఇల్లు మా ఇల్లే అని ఇన్ని రోజులు ఉన్నాను. కానీ నాకు ఇల్లు కట్టుకుంటే నాది అయిపోతుంది, కానీ ప్రజల మధ్యలో నేను ఉండాలని ఇన్ని రోజులు కట్టలేదు. కానీ ఈ రోజు అది కూడా ఫుల్ స్టాప్ పెడుతున్నాను. నేను కుప్పంలో ఇల్లు కట్టుకోవడం నాకు ఎంతో సంతృప్తినిచ్చింది వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా
ప్రజల ధనంతో నారా మహల్ అని చెప్పి కట్టుకున్నారు, ప్రజల ధనం దోపిడీ చేశారు అధికారంలోకి రాగానే అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. దీనికి ఏమంటారు మీరు?
పచ్చకామరిలోనికి పచ్చగానే లోకమంతా కనిపిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి దోపిడీదారుడు, దొంగ ప్రజల సొమ్ము దోచుకునే వ్యక్తి కాబట్టి అతనికి ఎవరిని చూసినా ఆ విధంగానే కనిపిస్తుంది. జగన్ జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలాంటిది, చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ఎలాంటిది అనేసి నాలుగైదు సార్లుగా సీఎంగా ఆయన గెలిపించుకుంటున్నారంటే ప్రజలు అదే ఆయన యొక్క నిబద్ధత. ఇన్ని ఇన్ని సంవత్సరాలు సీఎంగా ఉన్నా ఎప్పుడు కూడా అతని మీద ఒక అవినీతి మరక లేదు, ఇంతవరకు ఇది లేదు. కానీ వీళ్ళు కక్ష కట్టి లాస్ట్ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కక్ష కట్టి అతన్ని జైల్లో పెట్టారు. కానీ ఆ జైల్లో పెట్టిన కారణంగానే ప్రజలు తిరుగుబాటు చేసి ఒక కుప్పం నియోజకవర్గం కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుబాటు అయింది, ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది ఎన్ఆర్ఐలు కానీ అందరూ కూడా వివిధ రాష్ట్రాల్లో స్థిరపడ్డ ఆయన ఆయన వల్ల చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా తండోపతండాలుగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఏ విధంగా తిరగబడ్డారు అనేది అదే ఆయనకున్నటువంటి నిబద్ధత. ఈరోజు హైదరాబాద్ రాష్ట్రం హైదరాబాద్లో కావచ్చు, ఈరోజు ఆయన చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది. రేపు రాబోయేది ఎప్పుడే కానీ ఆయన ఎప్పుడే రాష్ట్రాన్ని దూరదృష్టితో చూస్తాడు. ఈరోజు ఒకప్పుడు ట్వంటీ ట్వంటీ అన్నారు, ట్వంటీ ట్వంటీ అంటే అప్పుడు నవ్వుకున్నారు, అప్పుడు అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు నవ్వుకున్నారు, ట్వంటీ ట్వంటీ ఏందప్ప అనేసి. ఆ రోజు ట్వంటీ ట్వంటీతో ముందు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు ఫలాలు ఇస్తున్నాయి. ఇప్పుడు అంటున్నాడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు. రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్కి విజన్గా ఉన్నట్టు నాయకుడిగా రాబోయే తరాలకు ఉపయోగపడగా ఆయన ఉన్నా లేకపోయినా నేను చేసే కార్యక్రమాలు స్థిరంగా ఉండాలి, నేను చేసే అభివృద్ధి ప్రజలకు అందరూ ఉపయోగపడే మాదిరి ఉండాలనేసి ఒక నానుడితో ఆయన ముందుకు పోతున్నాడు. ఆయన తనయుడుగా నారా లోకేష్ గారు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ ఆయన వెనుదనుగా నిలుస్తూ ఆయనకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. నిజంగా మేము మన అదృష్టం ఆయనకు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం, ఆ తెలుగువాడిగా పుట్టడం, ఆయనే లేకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయేది. అలాంటి ఆయన chandrababu నాయుడు ఒక దైవంగా ఒక ఆంధ్ర ప్రజలకు నిలిచాడని రాబోయే రోజుల్లో తరాలకు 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 కూడాను ఆయన స్థిరస్థాయిగా ఆయన చేసే కార్యక్రమాలు నిలిచిపోతాయనేసి మేము నమ్మకంగా ముందుకున్నాం. ఈరోజు అశేష జనవాహిని కడప గడ్డ కడప గడ్డ మీద వచ్చారంటే ఈ కడపలో కూడా ఏడు సీట్లు గెలవడం అంటే అంత ఆషామాషి కాదు. Ninety four ninety six percent strike రేట్లో సీట్లు గెలవడం అంటే అంత ఆషామాషి కాదు. కూటమి ప్రభుత్వంతో కలుపుకొని అట్లా కేంద్ర ప్రభుత్వంతోనూ రాష్ట్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసుకుంటూ అట్లా పవన్ కళ్యాణ్తో కలుపుకొని పోతూ ఈ రాష్ట్ర బాగు కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఉంది అనేది ముందుకు పోతున్నారు. ఆ విధంగా మేమందరం కలిసి పనిచేస్తున్నాం. అదే మా ఆశ, మా కోరిక. chandrababu నాయుడు గారు ఎప్పుడు మా గుండెల్లో ఉంటారనేసి, కుప్పం ప్రజలైతే ఎప్పుడు మా గుండెల్లో chandrababu నాయుడు నిలిచి ఉంటారని నమ్మకంతో ముందుకు పోతున్నామమ్మా.
వైఎస్ఆర్ విగ్రహానికి నిన్న తెలుగుదేశం జెండాలు కట్టారు. దానికి వైసీపీ నేతలు రేపు మేము అధికారంలోకి వచ్చాక మీ ఇళ్ళకి జెండాలు కడితే మీరు ఊరుకుంటారా అని చెప్పేసి అంటున్నారు. దానికి ఏమంటారు?
వైఎస్ఆర్ విగ్రహమైనా ఏ విగ్రహమైనా జెండా అనేది ఎవరు ఏ జెండానా కట్టుకోవచ్చు, తప్పేం లేదు. అది వాళ్ళలో అభిమానంతో కట్టుకునేది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ విగ్రహాలు ఎక్కడ ఊరూరా పెట్టినప్పుడు, chandrababu నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఊరూరా పెట్టినప్పుడు ఆయనకు రక్షణ కల్పించి, పాద జగన్మోహన్ రెడ్డి కా పాదయాత్ర చేసినప్పుడు కూడా ఎక్కువ రక్షణ కల్పించి ప్రొటెక్షన్ ఇచ్చి ఆయన కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు ఏ విధంగా ఆటంకం కలగకుండా చేశారా కానీ ఇబ్బందులు కలిగించలేదే. అదే వాళ్ళు వైసీపీ జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు సొంత నియోజకవర్గం రావాలంటే కూడా ఆటంకాలు సృష్టించి అనేక ఇబ్బందులు పెట్టించి కేసులు పెట్టించి ఈ రోజు మా పైన కూడా పద్దెనిమిది కేసులు పెట్టారంటే ఏ క్యాడర్ ముందుకు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం అది, కక్షపూరిత ప్రభుత్వం అది. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అనేది అందరూ సమానంగా ఉండాలా, అందరూ సమానం, ప్రజలందరూ సమానం, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అనేది లేదు. ఎన్నికలప్పుడు రాజకీయాలు చేసుకుంటామనే తత్వం ఉన్నటువంటి నాయకుడు chandrababu నాయుడు, అదే మనస్తత్వం ఉన్నటువంటి క్యాడర్ తెలుగుదేశం క్యాడర్. ఈరోజు లక్షల్లో కోట్లలో క్యాడర్ ఉన్నారంటే అది తెలుగుదేశం పట్టి బలం.
ఎప్పుడూ ఆ విధంగా ఆలోచించం. ఏ ఊరైనా ఏ ఏ విగ్రహమైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. జెండాలు అనేది అభిమానంతో కట్టేది ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అభిమానంతో కట్టే జెండాకి వాళ్ళు రాజకీయం చేయాలని చూడడం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి నీచమైన రాజకీయాలు చేసి అందుకే వాళ్ళు పదకొండు సీట్లు, మమ్మల్ని ఇరవై మూడు సీట్లు అన్నారు. ఈరోజు పదకొండు సీట్లు దింపేశారు chandrababu వైఎస్ జగన్ని. కాబట్టి వాళ్ళ బుద్ధి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజాపక్షాన ప్రజల సమస్యలపైన పోరాటం చేసి నీకు వగుంటే అసెంబ్లీలో అడుగుపెట్టు, అసెంబ్లీలో ప్రజా గళాన్ని వినిపించు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా రాకపోయినా నువ్వు ఎమ్మెల్యేగా నీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా మరి పదకొండు మంది గెలిపించారు. ప్రజల గళాన్ని అసెంబ్లీలో వినిపించు, అప్పుడు నిన్ను మెచ్చుకుంటారు. కానీ ఇలా చౌకబారు రాజకీయ చులాకులు పలికితే మాత్రం ప్రజలు ఇక్కటింగా అతలాకుతలానికి అణిచేస్తారని ఇక్కడ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటానమ్మా. అది సందర్భంగా
ఈ అధికారంలోకి రాగానే అక్రమ కేసులు పెడుతున్నారు, కక్ష సాధింపు చర్యలు అని అంటారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా కాదంటారా?
కొడాలి నాని కానీ వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళు చుట్టుకుంటున్నాయే తప్ప ఇక్కడ chandrababu నాయుడు గారు ఇంకోరు వచ్చి చేసేది కాదు. వాళ్ళు గతంలో చేసిన పాపాలు, గతంలో ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని ఇబ్బంది పెట్టిన విధానాలు అవన్నీ వాళ్ళకు వాళ్ళే చుట్టుకునేది. కానీ ఎవరు చేసిన పాపం వాళ్ళకే చుట్టుకుంటున్న దానికి ఇది ఒక నిదర్శనం. ఇది ఎక్కడా ప్రభుత్వం ప్రమేయం లేదు. ఆ యొక్క అధికారులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అక్కడ ఉన్నటువంటి దీన్ని బట్టి చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చేసిన పాపాలకు శిక్షలు పడుతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ప్రజా వ్యతిరేకంగా చేసి ప్రజా పోరాటంలో చేసిన దానికి వాళ్ళకి ఏమైనా పడిందా? ఎక్కడైనా ప్రజల పక్షాన పోరాటం చేస్తే వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేశారా? ఏం లేదే. వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాల పైన చర్యలు జరుగుతుంది. కానీ ఇది కక్షపూరితం కాదు. అది కక్షపూరిత ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుంది.
పోలవరం అమరావతి ఐదేళ్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్పారు, కంప్లీట్ అవుతుందంటారా?
ఖచ్చితంగా మా నాయకుడి యొక్క నానుడి, ఆయన యొక్క ఆలోచన పోలవరం ఆయన యొక్క ప్రాణం. పోలవరాన్ని సోమవారాన్ని పోలవారంగా మార్చేటువంటి నాయకుడు మా chandrababu నాయుడు గారు. అదే నువ్వు ఆ పోలవరాన్ని అసలు అట్టర్ ఫ్లాప్ చేసి దాన్ని డయాఫారం వాళ్ళని కూడా కూల్చే పరిస్థితి తీసుకొచ్చి ఆ దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ పోలవరం డ్యామ్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం నువ్వు చేశావు. కానీ మా నాయకుడు వస్తూనే నాకు ప్రజలు ఇప్పుడు పోలవరం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రెండు సంవత్సరాలు ప్రజలకు ఉపయోగం లేదు, రాబోయే తరాలకు అది రాయలసీమకు ఉపయోగపడే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే ఎప్పటికీ ప్రజలు సమస్యలు లేకుండా, నీటి సమస్య లేకుండా ఉంటారనే ఒక దీంతో chandrababu నాయుడు గారు దాన్ని ఒక ప్రాణ ప్రాణ ఇదిగా చేస్తున్నాడు, ప్రాణానికి సమానంగా తీసుకొని దాన్ని చేస్తున్నాడు. కాబట్టి పోలవరం అనేది chandrababu నాయుడు యొక్క ప్రాణం. ప్రాణం ఉన్న లోపల ఆయన పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసి ఈ నాలుగైదు సంవత్సరాలను చేయాలనే ప్రయత్నంలో గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు అనేది మేము చాలా నమ్ముతానమ్మా.
పిఠాపురంలో వర్మ గారి పరిస్థితి ఏంటండి?
పిఠాపురంలో వర్మ గారు వరం గారు నిజంగా త్యాగం త్యాగం చేశారు. అతని త్యాగం ఈరోజు ప్రభుత్వం నూట ఇన్ని సీట్లు రావడానికి అతను కూడా ఒక కారణం. ఎందుకంటే మన యొక్క పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు సపోర్ట్గా నిలిచి, ఆయనకు వెనుదనుగా నిలిచి, ఎక్కడా వ్యతిరేకత చేయకుండా ఆయన పూర్తిగా మద్దతు ఇచ్చిన సపోర్ట్ చేసినటువంటి వర్మ గారు, వర్మ గారికి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం ఖచ్చితంగా ఇస్తుంది. chandrababu నాయుడు గారు అందులో ఏమాత్రం వెనకడుగు వేయరు. కొంచెం క్యాస్ట్ ఈక్వేషన్స్ అవి దీనివల్ల కొద్దిగా ఆలస్యం వచ్చే కానీ ఆలస్యమైన న్యాయం అయితే చేస్తారని మేము నమ్ముతాము.